నా పేరు గుగ్లోతు పూర్ణిమ. నన్ను ఎన్నుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మా తండలో చాలా అభివృద్ధి చేయాలి.
గుగులోత్ పూర్ణిమ రాజు ఆమెను ఏకగ్రీవంగా ఎన్నుకొనడం జరిగింది.
తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ ఎన్నికల నామినేషన్ల ఘట్టం అయితే పూర్తి అయిపోయింది. మరి అన్ని గ్రామాల్లో కూడా హోరాహోరీగా అభ్యర్థులు సర్పంచ్ స్థానాలకు, వార్డు మెంబర్ స్థానాలకి నామినేషన్లు వేశారు. మరి హన్మకొండ జిల్లాలోని భీమదేవరపల్లి మండలం వీర్లగడ్డ తండాలో మాత్రం ఒకే ఒక అభ్యర్థి నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. దాదాపు ఆ యొక్క వీర్లగడ్డ తండా గ్రామ పంచాయతీ జిల్లాలోనే ప్రథమంగా ఏకగ్రీవంగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. అధికారికంగా ప్రకటించకపోయినప్పటికీ కూడా దాదాపు వీర్లగడ్డ తండా ఏకగ్రీవ గ్రామ పంచాయతీగా ఎంపికైంది. మరి ఇక్కడ యొక్క సర్పంచ్ అభ్యర్థి పూర్ణిమ గారు మనతో ఉన్నారు. మరి ఆ పూర్ణిమ గారు సర్పంచ్గా మరి కొద్ది రోజుల్లో బాధ్యతలు స్వీకరించనున్నారు. మరి ఆ పూర్ణిమ అసలు సర్పంచ్గా నామినేషన్ ఎందుకు వేసింది, మరి ఆమె యొక్క ఆలోచన ఏ విధంగా ఉంది, ఆమె కుటుంబ నేపథ్యం ఏంటి, మరి గ్రామంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టనున్నారు అని తెలుసుకునేందుకు మనతో ఏకగ్రీవ సర్పంచ్ పూర్ణిమ గారు ఉన్నారు. ఆమెను అడిగి పూర్తి విషయాలు తెలుసుకుందాం. పూర్ణిమ గారు, మీరు తండాలో ఏకగ్రీవంగా సర్పంచ్ అయ్యారు, అధికారికంగా రావాల్సి ఉంది. ఒకసారి మీ కుటుంబ నేపథ్యం, మీరు ఎక్కడ వరకు చదివారు, మీ భర్త ఏం చేస్తారు, ఎంతమంది పిల్లలు?
నా పేరు గుగ్లోతు పూర్ణిమ. నేను ఇంటర్ చేసిన. మా ఆయన వ్యవసాయం చేస్తారు. నన్ను ఎన్నుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మా తండలో చాలా అభివృద్ధి చేయాలి. మాకు వాటర్ లేదు, మళ్ళీ డ్రైనేజీ కావాలి మాకు, వాటర్ ట్యాంక్ మాత్రం కంపల్సరీ కావాలి. అభివృద్ధి చేయడానికి నేను నిల్చున్నా.
మీ తండా వాళ్ళు చెప్పారా లేకుంటే మీకు మీరే వేయాలని చెప్పి నామినేషన్ వేశారా?
అంటే వేయాలని, అభివృద్ధి చేయాలి, తండని మంచిగా కొంచెం డెవలప్గా చేయాలి, మాకు మా ఊరి పేరు అంటే ఒక స్థాయికి ఎదగాలని నేను నిల్చోవడం జరిగింది.
సర్పంచ్గా గెలిచింది అంటే ఇప్పుడు ఏకగ్రీవం అయినట్టు దాదాపు ఫస్ట్ పని ఏం ప్రారంభిస్తారు మీరు ఈ తండాలో?
ఫస్ట్ వాటర్ ప్లాంట్ కావాలి మాకు.
Water plant.
తర్వాత డ్రైనేజీ అది కావాలి. ఇంకా ఇక అభివృద్ధి చేయాలి అంతే.
ఇక్కడ ప్రధానంగా ఏం సమస్యలు ఉన్నాయి తండాల?
తండాలో చాలా సమస్యలు ఉన్నాయి.
మేజర్గా ఏమున్నాయి?
మాకు సీసీ రోడ్లు కావాలి.
ప్రతి రోడ్డుకు, ప్రతి వీధికి సీసీ రోడ్డు కావాలి. ఓకే, తర్వాత
మళ్ళీ మురికి కాలువలు అవి కావాలి.
వాటర్ ప్లాంట్ కావాలి, అది కంపల్సరీ కావాలి.
అంటే ఇప్పటివరకు తండాలో మినరల్ వాటర్ లేదు?
లేదు, అసలే లేదు.
మామూలు జనరల్ వాటర్ తాగుతారు. ఓకే.
అది కావాలి.
తండాలో ఎంత జనాభా ఉంది?
600 ఉంటారు.
600. ఎంతమంది ఓటర్లు? ఎంతమంది?
400 చిల్లర.
ఎంతమంది వార్డు సభ్యులు?
6 మెంబర్స్.
6 మెంబర్స్ కూడా ఏకగ్రీవం అయిపోయింది.
ఏకగ్రీవం అయిపోయింది.
ఏకగ్రీవానికి అసలు మీరు ఏం చేశారు? అంటే తండాలో దాదాపు గ్రామాల్లో సర్పంచ్ కోసం అనేక మంది పోటీ పడుతున్నారు. నేను సర్పంచ్ కావాలి, సర్పంచ్ కావాలి చెప్పి నామినేషన్లు ఒక గ్రామం నుంచి 5, 6, 10 వరకు వేస్తున్నారు. కానీ తండాలో మాత్రం మీరు ఒకటే నామినేషన్ వేసింది కదా. మీరు అందరు గ్రామ పెద్దలు ఏమైనా నిర్ణయించుకున్నారా, తీర్మానం చేసుకున్నారా? మీరు ఒక్కరు ఎందుకు, మీకు పోటీకి ఇంకెవరు వేయలేరా? ఎందుకు వేయలేదు?
ఎందుకు అంటే మేము తండని అభివృద్ధి చేస్తామని అన్నాం కాబట్టి వాళ్ళు సరే ఒకసారి చూద్దామని అనేసి చేసేసారు.
అంటే ఎందుకు ఒక మీరే లేరు కదా, చాలా మంది ఉన్నారు కదా, మీరే మిమ్మల్ని ఎందుకు ఎన్నుకున్నారు, చూజ్ చేసుకున్నారు?
చదువుకున్న వాళ్ళు కావాలి, మంచి వాళ్ళు కావాలి, మన తండని అభివృద్ధి చేయాలి అనే వాళ్ళు కావాలి అని అంటే మేము ఉన్నాం.
మీరు ఇంతకుముందు దానికైనా ఎన్నికల పోటీ చేశారా?
ఎంపీటీసీగా నిల్చున్నాను.
మల్లారం నుంచి ఎంపీటీసీగా ఉండి ఎన్ని ఓట్లతో ఓడిపోయారు?
10 ఓట్లు.
10 ఓట్లతో ఓడిపోయారు. కాబట్టి ఈసారి అవకాశం ఇవ్వండి నాకు, మన తండాకు సర్పంచ్ వచ్చింది కాబట్టి చెప్పి మీ గ్రామస్తులందరూ అభ్యర్థించారు.
అవును.
అంటే ఎవరైనా నామినేషన్ వేసిందా లేకుంటే మొత్తానికి మీరే ఒక్కరు వేశారా?
మేము ఒక్కళ్ళమే వేసాం.
ఇక వేరే పోటీకి ఎవరు రాలేదు?
ఎవరు రాలేదు.
వార్డు సభ్యులు?
ఎవరు రాలేదు.
ప్రతి వార్డు నుంచి ఒకటే నామినేషన్ పడ్డది.
ఒక్కళ్ళే.
అంటే గ్రామం అందరు కూర్చొని మాట్లాడుకున్నారు.
కూర్చొని మేము మాట్లాడుకున్నాం.
అంటే ప్రధానంగా అంటే ఈ మీరు ఏకగ్రీవంగా అయ్యారు, తర్వాత ఈ తండా వాసులకి మీరు చేసే హామీ ఏంటి? వీళ్ళకి మీరు మిమ్మల్ని నమ్మకం కొద్దీ మీ మీద ఎన్నుకున్నారు, మరి మీరు కూడా అదే స్థాయిలో వాళ్ళకి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఏం చేస్తారు మీరు తండాకు ప్రధానంగా?
ప్రధానంగా అంటే మంచి చేయాలని.
మనిషి అంటే ఏం చేస్తారు, ఎలా చేస్తారు?
ఎలా అంటే ఇక తర్వాత అది
అంటే మీకంటే ఒక ప్రణాళిక ఉండాలి కదా, ఎందుకంటే ఇంత తండాలో మిమ్మల్ని నమ్మకం వచ్చి మీరు అనుకున్నారు కాబట్టి మీరు ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దే కోసం ఏ విధంగా చేస్తారు?
ఏ విధంగా అంటే ఇక ఫస్ట్ వాటర్ అందించడం, వాటర్ ప్లాంట్.
ఫస్ట్ ప్రధానంగా వాటర్,
తర్వాత ఇక అభివృద్ధి చేయడం తండాని. మాకు సీసీ రోడ్లు కావాలి, అదైతే అసలే లేదు సీసీ రోడ్లు. అంతే.
ఓకే, చివరిసారిగా అంటే మిమ్మల్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మీ తండావాసులకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అందరికీ పేరు పేరున వందనాలు. నన్ను ఏకగ్రీవంగా చేసినందుకు చాలా thanks. నేను అందరికీ మంచి చేస్తాను, మా ఊరిని డెవలప్ చేస్తానని కోరుకుంటున్నాను. Thank you.
వీర్లగడ్డ తండా వచ్చేసి 2018లో తండా సపరేట్ గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చేసిన తర్వాత మొట్టమొదటి గ్రామ పంచాయతీ సర్పంచ్గా కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది మొదటిసారిగా.
తర్వాత మళ్ళా ఇప్పుడు ఉన్న స్థానిక ఎన్నికల్లో వచ్చినప్పుడల్లా గ్రామంలో అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని, ఏ సమస్యని, ఏదేదే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ దృష్టిలో పెట్టుకొని, అవన్నీ ఆలోచించి, ఏది ఓటర్ పరంగా పోతే మన తండా డెవలప్ కాదు అనే ఆలోచనతోటి, ఏదైనా ఏకగ్రీవం ఇస్తే ప్రభుత్వం ఏమైనా సహాయం చేస్తుందనే ఆలోచనతోటి అందరం సమక్షంలో కూర్చొని, ఇంతకుముందు ఎంపీటీసీగా ఉండి ఓడిపోయినందున ఆమెకు మళ్ళీ ఒక్కసారి అవకాశం ఇవ్వాలని చెప్పి మేము అందరం కూర్చొని, తండా పేద మనుషులం అందరం, నాయకులం, పార్టీ అందరు అన్ని పార్టీలు కలుపుకొని కూర్చొని మాట్లాడుకొని, ఈరోజు గుగులోత్ పూర్ణిమ రాజు ఆమెను ఏకగ్రీవంగా ఎన్నుకొనడం జరిగింది.